హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మనం చేసుకునే రెసిపీ కోవా, palakova, కమ్మని palakova, స్వచ్ఛమైనది పాలు. దీనికి కావలసినవి పాలు. నేను ఒక ప్యాన్లో పోసుకొని స్టవ్ పైన పెట్టుకున్నాను. ఇవి మనం దగ్గరుండి పొంగిపోకుండా చూసుకోవాలి. కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. కొంచెం పాలు దగ్గరకు వచ్చే వరకు హైలో ఉంచుకోండి. పాలు చిక్కగా అయిన తర్వాత సిమ్లో పెట్టుకోండి, మీడియంలో సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండడమే. మనం చేసే పని ఏం లేదు వేరే. ఒక్కరమైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇది సైడ్కి మీగడంతా సైడ్కి వెళ్ళిపోతుంది కదా, అతుకుతుంది. ఆ సైడ్కు ఉన్న మీగడంతా స్పూన్తో గీకాలి, ఇందులో కలుపుకోవాలి. లేకపోతే నెయ్యి అంతా మన సైడ్లకి అంటుకొని మాడిపోతుంది, టేస్ట్ కూడా మారిపోద్ది. నేను ఇందులో నెయ్యి వేయలేదు, పాలపొడి వేయలేదు, వెనిగర్ అన్ని దాన్ని అతని ఏమి వేయలేదు. ఓన్లీ పాలు, షుగరే నేను పెట్టుకున్నది స్టవ్ పైన అంతే. షుగర్ ఇప్పుడు ఇంకా వేయలే, వేసుకుంటా. పా దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు కా సిమ్లోనే ఉంచాలి, కలుపుతూనే ఉండాలి. సైడ్లది కలపకుంటే మాడిపోతుంది. మాడిపోతే ఇది కొంచెం కాటు వాసన వస్తుంది, కోవా కూడా చేదొస్తుంది. అంటుకోకుండా చూసుకోండి. ఇలా కలుపుకోవడమే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కృష్ణాష్టమి వస్తుంది కదా రేపు, కృష్ణాష్టమి రోజు మీరు ఇది చేసి పెట్టుకోండి నైవేద్యం దేవుడికి. చిన్నపిల్లలు కృష్ణుడి వేషాలు వేస్తారు కదా, ఇది నైవేద్యం పెట్టండి చిన్ని చిన్ని కృష్ణుడికి, చాలా ఇష్టంగా తింటారు కృష్ణులు. అంతే, ఇట్లా కలుపుకోవడమే. పాలు చిక్కగా ఉండాలి. ఈ వెన్న తీసిన పాలైతే సరిగా ఉండదు మనం ప్యాకెట్ పాలు తీసుకుంటే. నేను పాలు ఇప్పుడు షుగర్ తీసుకుంటున్నా, మూడు స్పూన్ల షుగర్. ఇది మూడు పావు లీటర్ల పాలకి మూడు స్పూన్లు, టీ స్పూన్లే. ఇప్పుడు షుగర్ వేసుకుంటా. అది కూడా కొంచెం ఆపిన, కోవా కొంచెం అనిపిస్తుందని కలిపితే అంత అది కూడా వేసేస్తున్నా, కొంచెమే కదా అని మళ్ళీ వేసుకున్నా. అంత షుగర్ వేసుకున్న తర్వాత కలుపుకోవడమేగా. నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా నెయ్యి మనకు కనిపిస్తుంది, కానీ అవసరం లేదు. నాకు పాలల్లో నెయ్యి మంచిగా వస్తుంది మా పాలల్లో, అందుకని నేను నెయ్యి ఏం వేసుకోలేదు.
నెయ్యి వేసుకోకపోయినా మనకి నెయ్యి ఉంటుంది చాలా, ఇట్లా చేతికి అంటుతుంది కూడా తాకితే. కోవా రెడీ అయిపోయినట్టే అండి. ఇట్లా సపరేట్ కావాలి, మనం కలుపుతున్నప్పుడు గిన్నె నుంచి సపరేట్ అయిన తర్వాత తీసి మనం బౌల్లోకి వేసుకోవాల్సిందే, ఇంకా చేయాల్సింది ఏం లేదు. కోవా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thanks అండి. Thank you thank you for watching.